ఇట్లా వస్తప్పుడు పోతప్పుడు ఇట్లా కొనుక తింటే ఏడు తెచ్చుకొని తింటావు డాడీ నువ్వు?
ఇంటిని ఎందుకు కూర్చుంటున్నాను?
డ్రెస్ కంటించుకోకు, అంటించుకున్నావుగా. కొంచెం పెట్టవా మమ్మీ నాకు?
ఇప్పుడే తిన్నావు పద పద.
ఇప్పుడే తిన్నా నా పస పస. నేను ఎప్పుడు తిన్నా మమ్మీ? నాకు కొంచెం పెట్టవా డాడీ ప్లీజ్ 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 మా అక్షు. ఏ కొంచెం పెట్టవా? కొంచెమే ప్లీజ్ మా. మళ్ళీ రేపు గోని ఉంటావు, అప్పుడు చెప్తా నీ సంగతి. మరి పెట్టు.
తిను.
ఇంట్లో ఏముంది? అయిపోయినాకనా? అయిపోయింది కదా, నాకు ఇయ్యవు కదా, రేపు గోని ఉంటావు, అప్పుడు చెప్తా నీ సంగతి. కొంచెం పెట్టవా డాడీ ప్లీజు? అక్షు డ్రెస్ కంటించుకున్నావుగా,
తిను.
అంత అయిపోయినాకనా?
తిను. తిను.
నీ బాటిల్ తీసుకో, నీ బాటిల్ తీసుకో. ఏ పోతాయి కింద.